ఈ రోజు నుంచి నీ జీవితం వీళ్ళతోనే నాన్న, చంచలమ్మే మీ అమ్మ అని చెప్పేసి అంటూ ఉంటుంది సత్యవతి. ఆ మాటలకి సత్య చంచలమ్మ అయితే షాక్ అవుతూ ఉంటుంది. కాదు, నాకు ఎవరూ అమ్మ కాదు అని చెప్పేసి చంటి అయితే చాలా కోపంగా అంటూ ఉంటాడు. ఆ మాటలకి చంచలమ్మ అయితే ఒక్కసారిగా ఉలిక్కి పడుతూ ఉంటుంది. ఏంటి చంటి ఇలా అనేస్తున్నాడు అని అయితే అలా ఉలిక్కి పడుతూ చంటి కసైతే చూస్తూ ఉంటుంది. ఇక సింధూర కూడా షాక్ అవుతూ ఉంటుంది చంటి మాటలకి. ఇక నాకు ఎవరూ కాదు, నాకు అమ్మ నువ్వు ఒక్కదానివే, నువ్వే నా అమ్మవి, నేను నేను ఎలాగైనా బతికించుకుంటానమ్మా, నాకు ఎవరు వద్దు, నువ్వే కావాలి అని చెప్పేసి చంటి అయితే చాలా గట్టిగా అంటూ ఉంటాడు. నిన్ను నేను బ్రతికించుకుంటానమ్మా అని చెప్పేసి అనేసరికి చం చంచలమ్మ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక సింధూర వాళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక చంటి అయితే అలా అనేసరికి చంచలమ్మ అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక నిన్ను నేను కాపాడుకుంటానమ్మా, నువ్వు నాకు ఎవరు అమ్మని చెప్పకు, నువ్వే నాకు అమ్మవి, పద నిన్ను నేను కాపాడుకుంటాను, నిన్ను ఎలా అయినా నేను బ్రతికించుకుంటాను అని చెప్పేసి చంటి అయితే సింధూర వాళ్ళతో చంచలమ్మ వాళ్ళతో అంటూ ఉంటాడు. అలా అంటూ కేశవ వాళ్ళందరూ అయితే సత్యవతిని ఎత్తుకొని తీసుకొని వెళ్తూ ఉంటారు. అలా సత్యవతిని తీసుకొని వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే సత్యవతి అయితే నా నేను ఇంకా బతకను నాయనా అని అంటూ ఉంటుంది. అలా మాట్లాడకమ్మా, నేను నిన్ను బ్రతికించుకుంటాను అని అనేసరికి సత్యవతి అమ్మ అయితే ప్రాణాలు వదిలేస్తూ ఉంటుంది. అలా వదిలేయగానే ఒకసారిగా చంటి వీళ్ళందరైతే చూసి షాక్ అవుతూ ఉంటారు. ఏంటి సత్యవతి అమ్మ చనిపోయిందా అని అయితే అనుకుంటూ ఉంటారు. అది చూసి చంటి ఒకసారిగా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అత్తమ్మ అత్తమ్మ అని చెప్పేసి సింధూర కూడా పిలుస్తూ ఉంటుంది. ఇక అదంతా విన్న చంచలం అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి సత్యవతి చనిపోయిందా, ఇదంతా జరగడానికి శ్రీరాములే కారణం అని చెప్పేసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అలా కోపంతో రగిలిపోతూ విజయమ్మ వాళ్ళ ఇంటికైతే చాలా సీరియస్గా వెళ్ళడానికైతే చూస్తూ ఉంటుంది చంచలమ్మ.